ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. రూపింపబడుతున్నా ఏ ఆయుధముండినను రూపింపబడుతున్నా ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లుదు అని, నాకు విరోధమై వర్ధిల్లుదు అని చెప్పిన మాట సత్యం, చెప్పిన మాట సత్యం, ఆమేన్. చెప్పిన మాట సత్యం, మాట సత్యం, సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. ఆయుష్కాలమంతా కృతజ్ఞతతో స్తుతింతును. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. హల్లెలూయా. గట్టిగా చెప్తా, హల్లెలూయా. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సమయంలో ఈ కేక్ స్పాన్సర్ చేసిన వాళ్ళు హేమంత్, సాయి, రాకేష్, షిమ్మేను. అలా యవనస్తులైన బిడ్డలందరూ కూడా ఇక్కడ ముందుకు వచ్చినట్లయితే ఈ కేక్ నిమిత్తం చదలవాడ కిరణ్ కుమార్ ప్రార్థన చేస్తారు ఆయన. ఆ తర్వాత మనం అందరం కూర్చోండి, దయచేసి అందరు కూడా కూర్చోండి. అందరు కూడా ఇక్కడికి షిమ్మేను మీరందరూ కూడా రావాలి, రావాలి మీరందరూ కూడా ఇక్కడ నిలబడాలి. మరి పిల్లలకు, యవనస్తులైన బిడ్డలకు దేవుడు చక్కటి ఆలోచన అనుగ్రహించి అంద అందరికీ కూడా ఈ కేక్ అందేలాగా మరి పెద్ద కేక్ చేద్దామన్న ఆలోచనతో వారు ముందుకు వచ్చారు. వారిని మనమందరం కూడా చప్పట్లు కొట్టి అభినందిద్దాం. గట్టిగా గట్టిగా కొట్టాలి, గట్టిగా. ఈ సమయంలో షిమ్యోను, హేమంత్, సాయి, రాకేష్, అలాగే రాజేష్, వినీల్ అందరూ కూడా ముందుకు వచ్చినట్లయితే ఈ కేక్ కటింగ్ కార్యక్రమం చేద్దాం. ఇంకా అందరూ కూడా విశేష చెప్పుకుందరు కానీ ఇంకా మనకు సమయం ఉంది. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం, ప్రార్థన తర్వాత మనం హ్యాపీ న్యూ ఇయర్ చేసు చెప్పుకుని కేక్ తీసుకుందాం. రండి యవనస్తులు కూడా అందరూ కూడా రావాలి, అందరూ కూడా రావాలి.
దయచేసి ఎవరు కూడా మాట్లాడొద్దు, నిశ్శబ్దంగా ఉంది ఒక నిమిషం. ప్రతి ఒక్కరు కూడా విష్ చేసుకుందరు, కానీ మీకు ప్రత్యేకించి ఒక సమయాన్ని కేటాయించాం. దయచేసి ప్రార్థన, కేక్ కటింగ్ కోసం ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కూడా మీరున్న స్థలాలలో ప్రార్థనలు ఏకీభవించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్రార్థన, దయచేసి అందరూ కూడా కూర్చోండి, కేక్ కటింగ్ కనపడుతుంది. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న అతి ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన, ఘనమైన, అతి శ్రేష్టమైన, ఉన్నతమైన, పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, గడిచిన సంవత్సరం అంతా నీ రెక్కల చాటుని మీరు మరుగుపరిచి ప్రభువా, మరొక సంవత్సరంలోనికి ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా మీరు ప్రవేశపెట్టించిన విధానాన్ని బట్టి మీకు మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రభువా సంతోషానికి గుర్తుగా ప్రభువా, అయ్యా ఈ సమయంలో కేక్ కటింగ్ చేయించుండగా అయ్యా కేకు ఎలా అయితే మధురముగా ఉంటాయో ప్రభువా, మా అందరి జీవితాలలో నిశ్చయముగా అటువంటి మధురముతో నూతన సంవత్సరంలో జీవించుదుము గాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, కూడి వచ్చిన ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదిస్తారని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ కేక్ కటింగ్ చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ కార్యములు నా ఎడల నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల సంవత్సరాలెన్నో జరుగుచున్నను పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్నో దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. దినములు గడచిన సంవత్సరాలన్నీ దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. హల్లెలూయా.
మీ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొన్న క్రిస్మస్ టైంలో ఏం జరిగిందంటే, నా ఫోను ఇప్పుడు కూడా లైవ్ ఇవ్వడానికి ఛార్జింగ్ పెట్టి అలా పెట్టుకున్నాం. పాస్టర్ గారి ఫోన్ ఏమో అలా రిధం పెడుతున్నాడు, రీమిక్స్లో పెడుతున్నాడు. ఇద్దరు ఫోన్లు ఖాళీ లేవు. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే శుక్రవారం పగలు రాత్రి కూడా మనకు క్రిస్మస్ కార్యక్రమం జరిగింది గురువారం. కిందకి వెళ్ళిన తర్వాత చూస్తే అబ్బబ్బబ్బ ఎంతమంది విషెస్ పెట్టారంటే వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను రిప్లై ఇవ్వలేకపోయాను. ఈవేళ అనుకున్నాను, ఈవేళ కూడా ఫోన్స్ ఖాళీ ఉండవు, విషెస్ చేసే టైంలో నేను వాళ్ళకి విష్ చేయడం ఎలాగని సిస్టమ్ మీద కూర్చున్నాను. సిస్టమ్ మీద కూర్చుని మా ఫ్యామిలీ ఫోటోతో డిజైన్ చేశాను. ఆ డిజైన్ చేసే సమయంలో ఏ వాక్యం పెడితే బాగుంటుందా అని ఆలోచన నాకు వచ్చినప్పుడు ఒక చక్కటి మాట నాకు గుర్తొచ్చి ఆ మాటను నేను టైప్ చేసాను టైప్ చేశాను. హబక్కూకు మూడవ అధ్యాయము రెండవ వచనంలో రెండో మాట, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము అని ఆ మాట నాకు ఎంతో ఇష్టమై జ్ఞాపకం వచ్చి అది పెట్టి ఇక్కడకు రాకముందే అందరికీ షేర్ చేసాను. మన జకరియా ప్రార్థన గ్రూప్ మందిరం గ్రూప్లో కూడా మా ఫ్యామిలీ తరపున విషెస్ ఇంచుమించు మనకు ఉన్న కాంటాక్ట్స్ అన్నింటిలో కూడా నేను పెట్టడం జరిగింది. అంటే ప్రతి వారు కూడా ఆలోచన ఎలా ఉంటుందంటే, పాత సంవత్సరం మర్చిపోతారు, నూతన సంవత్సరంలో నూతన ఆలోచనలతో ఉంటారు. స్థలం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు బళ్ళు కొనుక్కు బండి బైకులు కొనుక్కోవాలని, కారు కొనుక్కోవాలని, ఇల్లు కట్టుకోవాలని ఒక టార్గెట్ ఉంటుంది అందరికీ కూడా. ఈ సంవత్సరంలో మా అమ్మాయికి పెళ్లి జరగాలి, మా అబ్బాయికి పెళ్లి జరగాలి, లేకపోతే నేను ఏదో ఒక పొలాన్ని కొనాలి, స్థలాన్ని కొనాలి, ఏదో కొత్త విధానంలో నేను వెళ్ళాలి, పాతవి కాదు కానీ ఇప్పుడు క్రొత్త వరవడిలో నేను రావాలని అందరికీ అదే ఆలోచన, అందరికీ ఆలోచన. అందుకని హబక్కూకు కూడా అదే ఆలోచనతో, ప్రభువా ఈ సంవత్సరంలో నాకు ఏం చేయాలి, ఈ సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యాలు నూతనపరచండి, నూతనమైన కార్యాలు మా పట్ల జరిగించండి అని ఆ హబక్కూకు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఆశి ఆశిస్తున్నాం దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని, ఈ సంవత్సరంలో నూతనమైన ఒక కార్యం జరగాలని మనం అనుకుంటున్నాం. అప్పులు తీరాలని, లేక కట్టబడిన ఇల్లు మళ్ళీ ఇంకా కొత్తగా మళ్ళీ దాన్ని కట్టుకోవాలని, లేకపోతే ఒక బీరువా కొనుక్కోవాలని, ఒక పెద్ద టీవీ కొనాలని, ఇవన్నీ తప్పేమీ కాదు, మానవునికి అవసరమైనవే. ఆశపడడంలో తప్పు లేదు. అనుకుంటే జరిగిపోవు. అనుకుంటే జరిగిపోతాయా? జరగవు. మరి ఏం చేస్తే జరుగుతాయి? దేవుని సహాయాన్ని కోరుకుంటే మీకు అది జరుగుతుంది. అందుకని అందరం కూడా గతించిన సంవత్సరంలో దేవునితో మాట్లాడలేకపోయినా పర్లేదు, కానీ ఈ సంవత్సరం అందరం కూడా ఒక తీర్మానాన్ని చేసుకోవాలి. ఏంటంటే, ప్రతిరోజు నేను నా పిల్లలతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఎవరితో మాట్లాడాలి? నేను దేవునితో మాట్లాడలేని రోజు ఉండకూడదు. దేవుని మాటలు చదవకుండా ఉండే రోజులు ఉండకూడదు. రోజు నేను ఆయనతో కాంటాక్ట్లో ఉండాలని ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పక మీ ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. మీకు మీరు అనుకున్న కోరికలను దేవుడు నెరవేరుస్తాడు. ఇంకో విషయం ఏంటంటే, విరాట్ కోహ్లీ అంటే కొంతమంది క్రికెట్ కోసం తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు, యూత్ అందరికీ తెలుసు. విరాట్ కోహ్లీ అన్న అతను చాలా మంచి బ్యాట్స్మెన్ కదా. సిమ్మిని చూస్తే వాళ్ళ తమ్ముడు అనుకుంటాను, అలాగే ఉంటాడు నిజంగా డిటో. చాలా మంచి పేరు ఇండియా ఆ జట్టులో బ్యాట్స్మెన్గా చక్కగా మంచి పేరు సంపాదించాడు. మన భారతదేశం తరపున ఎక్కడైతే క్రికెట్ ఆ ఆట జరుగుతుందో అక్కడ పతకాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. మొదట్లో అతను క్రికెట్ ఆటకు వచ్చిన క్రొత్తలో తన పర్సనాలిటీ క్రికెట్ ఆటకు సరిపడలేదంట. పరుగు పెట్టడానికి కానీ లేక బ్యాట్స్మెన్గా ఉన్న పరిస్థితుల్లో కానీ తను తన శరీరము అంతగా పర్సనాలిటీ అలా లేదంట. కానీ ఒక కోచ్ దగ్గర అతను ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. అతను ఏం చెబితే అవన్నీ కూడా ఇతను చేస్తున్నాడు. ఈ కోహ్లీకి ఉన్న అలవాటు ఏంటంటే చాక్లెట్లు అంటే చాలా ఇష్టం అంట. మా పాప కూడా చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. మా అక్క ఒక బాక్స్ పట్టుకొస్తే ఇంకా అస్తమానం తినేస్తుంది. పైన ఫ్రిడ్జ్ పైన పెడితే తీయమంటుంది, దొంగ చట్టి తీసి తినేస్తుంది. ఎక్కడుంది? ఇక్కడ వెనకాల ఉందా? పిల్లలకి అందరికీ చాక్లెట్స్ అంటే ఇష్టం. అలాగే పెద్దోడైనా కానీ చాక్లెట్లు అంటే చాలా ఇష్టం అంట. ఒకరోజు కోచ్ చెప్పాడంట, విరాట్ కోహ్లీ, నీవు గనక ఒక మంచి పేరు సంపాదించాలంటే నీకున్న ఆ చాక్లెట్ అలవాటు మానేసుకోవాలి. ఒక పేరు సంపాదించాలని, మన దేశానికి ఒక పేరు తేవాలని నీకు ఆశ ఉంది, మంచి బ్యాట్స్మెన్గా అవ్వాలని నువ్వు కోరుకుంటున్నావు, మంచిది. అలా అవ్వాలంటే నేను ఒకటి చెప్తున్నాను, అదేంటంటే నీకున్న ఆ చాక్లెట్ అలవాటును నువ్వు మానేయాలి. ఎప్పుడైతే మానతావో మంచి పేరు సంపాదిస్తావు అన్న మాట తన హృదయానికి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు చాక్లెట్లు తినకుండా అతను ప్రయత్నం చేస్తాడు. చాలా కష్టం, అలవాటు పడ్డవాడు కదా. కానీ మానుకుంటానికి ఇష్టపడి క్రమక్రమంగా మా పూర్తిగా మానేసాడంట. సచిన్ టెండూల్కర్ కంటే మంచి పేరు సంపాదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మన ఎదుగుదలను పాడు చేసేది పాపం. మనం ఎదగాలనుకుంటున్నాం, ఎదగలేకపోతున్నాం. మన ఎదుగుదలను ఆపేది పాపం. అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. కాబట్టి ఈ పాపం చేయకుండా దేవుని మాటకు లోబడి మనం ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండగలిగితే మనం అనుకున్న ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. పాస్టర్ గారు ఉదాహరణ చెప్పారు కదా, నాకేం పర్వాలేదు, చనిపోతే నేను మా చిన్న అమ్మాయి దగ్గరికి వెళ్తాను, బ్రతుకుంటే ఎక్కడికి వెళ్తాను? పెద్ద అమ్మాయి దగ్గరికి వెళ్తాను. కాబట్టి మనము భూమి మీద పాపం చేయకుండా జీవిస్తే దేవుడు నరులారా తిరిగి నన్ను ఎప్పుడు చెప్పినా కానీ అక్కడికి వెళ్ళడానికైనా మనకు మనం సిద్ధంగానే ఉంటాం. ఎందుకంటే ఇక్కడికంటే అక్కడే బాగుంటుంది. ఈ లోకంలో ప్రయాసలు, కానీ అలాగని చనిపోలేం, దేవుడు పిలుపు వచ్చే వరకు. దేవునిలో మనం ఉంటూ పాపం చేయకుండా జీవి జీవించగలిగితే ఈ లోకంలో పరలోకమే, చనిపోయినా పరలోకమే. అందుకని యోబు గ్రంథము యోబు గ్రంథంలో చక్కని మాట, యోబు చెప్తున్న మాట చెప్పుకుని మనం ముగించేద్దాం. యోబు గ్రంథము ఇరవై నాలుగవ ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుదాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడలా నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడలా నీవు అభివృద్ధి పొందెదవు. అభివృద్ధి పొందక లేకపోవడానికి కారణం ఏంటంటే మనము చేసే పాపం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, ఎవరి వైపు తిరగాలి? ఎవరో మనం నమ్ముకున్న దేవుడు ఎవరో? సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వాంతరామి, సర్వము చేయగల దేవుడు, సర్వోన్నతుడు. ఆయన వైపు మనము తిరగాలి. మనుషుల వైపు తిరిగినంత కాలం, మనుషుల వైపు ఎదురు చూసినంత కాలం కొంతే సహాయం రావచ్చేమో, కానీ మనము పూర్తిగా సర్వశక్తి వైపున వైపునకు తిరిగినప్పుడు మనకు ఏ లోటు ఉండదు, ఏ భయము మనకు కలగదు. మనలో నిశ్చత, శాంతి, సమాధానము, నెమ్మది, సంతోషము మనందరకు దొరుకుతుంది. నీ గుడారములలో నుండి, అంటే నీ ఇంటిలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన. ఒకవేళ చిన్నపిల్లలు తెలియక వాళ్ళు ఈ సినిమాలు ఇవన్నీ కూడా పెట్టుకొని చెడ్డ ఆ దృశ్యాలు వారు చూస్తుంటూ ఉంటే మనం ఏం చేయాలి? వాళ్ళతో పాటుగా చూడడం కాదు, ఏంటి వెంటనే షట్ డౌన్ చేసి తప్పు, ఇలా చేయకూడదు, బూతులు తిడితే బూతులు తిట్టకూడదు, ఇలాంటి చెడ్డ మాటలు పలకూడదు, మోసం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు అని మన పిల్లలకు నేర్పించే స్థితిలో మనం ఉండాలి.
పిల్లలు ముందు మనం ఏ తప్పు చేస్తామో అదే తప్పు వాళ్ళు చేస్తారు. ఈ స్కూల్లో వంద సంవత్సరాల పైనే ఈ స్కూల్ ఏర్పడిందంట. మొన్న కూడా రీసెంట్గా నన్ను రమ్మంటే చాలా హడావిడిగా ఉంటూ కూడా నా బర్త్డే రోజునే నేను అక్కడికి వెళ్ళాను. నన్ను మాట్లాడమన్నారు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, స్కూల్లో టీచర్స్ కంప్లైంట్ ఏంటంటే పిల్లలందరూ కూడా బూతులు మాట్లాడుకుంటున్నారంట. పిల్లలందరూ ఏం చేస్తున్నారు? బూతులు మాట్లాడుతున్నారు. బూతులు మాట్లాడడానికి గల కారణం ఏంటి? స్కూల్లో బూతులు నేర్పించట్లేదు, పాఠాలు నేర్పిస్తున్నారు. కానీ ఎందుకు మాట్లాడుతున్నారు అంటే చింతపల్లి తల్లిదండ్రులు పెద్దోళ్ళందరూ కూడా బూతు మాటలు మాట్లాడుతుంటే అవి చూస్తున్న పిల్లలకు బూతులు వచ్చేస్తున్నాయి. అది ఎక్కడో ట్రైనింగ్ అవ్వలేదు వాళ్ళు, వీళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళకి వచ్చేసింది. ఇప్పుడు ఏయ్ బూతు మాటలు మాట్లాడుతున్నావేంట్రా అని ఏ తండ్రి అయినా పిల్లల్ని గద్దించాడు అనుకో, వాళ్ళు వెంటనే ఏమంటారు? మరి నువ్వు మాట్లాడుతున్నావు కదా, నన్ను మాట్లాడొద్దు అంటున్నావేంటి? చిన్నపిల్లోడే సిగరెట్ అలవాటు మొదలెట్టాడు. సిగరెట్ తాగుతున్న తండ్రి, ఏయ్ ఏంట్రా సిగరెట్ తాగితే ఏమొస్తుందో తెలీదా, క్యాన్సర్ వస్తుంది, దాని మీద ఏం రాస్తుందో తెలుసా అని చెప్పాడు అనుకో, పిల్లోడు ఏమంటాడు? మరి నువ్వు కాలుస్తున్నావు కదా, మరి నువ్వు కాలుస్తున్నావు. అలాగే పెద్దోళ్ళు చేసే తప్పులు బట్టి పిల్లలు కూడా పాడైపోతున్నారు. యవనస్తులు పాడైపోవడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులే. మనము కరెక్ట్గా ఉన్నప్పుడు మన పిల్లలు కరెక్ట్గా ఉంటారు. మనము మంచి మార్గంలో నడిచినప్పుడు వాళ్ళు కూడా మంచి మార్గంలో నడుస్తారు. యేసుప్రభు వారు చెప్పేది ఏంటంటే, ఆయన మన ద్వారా లాభం పొందుకోవాలని కాదు, ఆయన మనలను ఏం చేయాలని కోరుకుంటున్నాడో రాత్రి మనం చెప్పుకున్నాం. దరిద్రులుగా ఉన్న మనలను ధనవంతులుగా చేయాలని నేను కోరుకుంటున్నాడు. మనం అభివృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం అభివృద్ధి పొందాలంటే మన చేతిలోనే ఉంది. పాడైపోవాలన్నా, చెడిపోవాలన్నా, లేక మంచి మార్గంలో నడవాలన్నా, నష్టపోవాలన్నా మన చేతుల్లోనే ఉంది. సమయము చాలా విలువైన, అమూల్యమైనది. విలువైన సమయాన్ని మీరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పాడు చేసుకున్నట్టుగా కాకుండా మీకు మిగిలిన సమయాన్ని, ఉన్న సమయాన్ని ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలోనే గడుపుతూ ఆనందంగా ముందుకు సాగినప్పుడు, మన గృహాలలో దుర్మార్గాన్ని దూరముగా తొలగించినప్పుడు ఆటోమేటిక్గా మనము అభివృద్ధిలోనికి వస్తాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. వాగ్దానాలు తీసుకునే ముందు, పలహారం తీసుకునే ముందు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన మేము నూతనమైన మనస్సును మాకు అనుగ్రహించండి, నూతనమైన ఆలోచనలు మాకు దయచేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా చాలా సమయాన్ని వృధా చేశాము, కానీ ఇదిగో తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ వైపు మేము తిరిగి ఇదిగో మా గృహాలలో దుర్మార్గాన్ని మేము వదలి నీ కొరకు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించినప్పుడు మేము అభివృద్ధి పొందుతామని నీ వాక్యం ద్వారా మాకు మాతో మాట్లాడారు. నీకు స్తోత్రాలు. హబక్కూకు అడుగుతున్నాడు, ఇదిగో దేవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాలు నూతనపరచండి అని అడుగుతున్నాడు. మేము కూడా అదే కోరుకుంటున్నాం. మా జీవితాలలో నూతనమైన కార్యాలు జరుగులాగున నీ కార్యాన్ని జరిగించండి, సహాయం చేయండి. ఇగో సిద్ధపరిచిన కేకును బట్టి నీకు స్తోత్రాలు. యవనస్తులైన బిడ్డలు ఎంతో డబ్బును వెచ్చించి మనసారా అందరూ కూడా సంతృప్తిగా తిని వెళ్ళే విధంగా పది కేజీల కేకు వారు తయారు చేయించారు. దీనిలో పాల్గొన్న బిడ్డలందరినీ కూడా పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించండి. అలాగే ప్రభా, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించండి. ఇదిగో నీ సన్నిధిలో ఎవరైతే వారి గుప్పులు విప్పి నీకు కానుకలు సమర్పించారో ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. ప్రార్థించిన బిడ్డలను, పాటలు పాడిన బిడ్డలను, ఇదిగో తండ్రి నీ యొక్క పరిచర్యలో భోజనాల కార్యక్రమంలో వడ్డించిన బిడ్డలు, సహకరించిన బిడ్డలు, ప్రతి వారిని కూడా పేరు పేరు చొప్పున దీవించి నూతన సంవత్సరంలో అందరికీ కూడా నూతనమైన కార్యాలు జరుగులాగున నీ కార్యములు జరిగించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించునని సెలవిచ్చిన రీతిగా నీ దీవెనలతో బిడ్డలను నింపండి ప్రభా. ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలు బిడ్డలకు దయచేసి వాళ్ళు వెళ్ళే ప్రయాణాల్లో, ఆలోచనలో, దేవా అన్ని విషయాల్లో కూడా తోడుగా ఉండి, ఇమ్మానుయేలు దేవుడుగా తోడుగా ఉండి ప్రభా వారు అన్ని విషయాలు అభివృద్ధి పొందేటట్లు, చదువుకున్న బిడ్డలు అభివృద్ధిలోనికి రావడానికి, పరీక్షలు రాసి ఉత్తీర్ణత పొందుకొని ఉన్నతమైన చదువులకు వెళ్ళడానికి సహాయం చేయండి తండ్రి. వివాహం కాని వారికి వివాహాలు జరగడానికి, అలాగే ప్రభా ఇదిగో తండ్రి చేతి పనులు చేసుకునే బిడ్డలకు, వ్యవసాయాలు చేసే బిడ్డలకు, వ్యాపారాలు చేసే బిడ్డలకు అందరికీ కూడా తోడుగా ఉండి నడిపించండి. అప్పుల్లో ఉన్న వారి అప్పులను తీర్చండి నాయన. అలాగే ప్రభు అనారోగ్యంతో బలహీనతతో బాధపడుతున్న ప్రతి వారికి కూడా నీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రతి వారికి కూడా అనుగ్రహించండి. ఇల్లు లేని వారికి ఇల్లు అనుగ్రహించండి నాయన.
బైకులు లేని వారికి బైక్ కొనుక్కుంటానికి సహాయం చేయండి. కారు లేని వారు కార్లు కొనుక్కుంటానికి, ఇదిగో బిడ్డలు ఏదైతే ఆశించారో సమస్తము జరుగునట్లుగా ఈ కార్యము జరిగించి నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మన దినారం నేడు మాకు దయచేయము. మెడల అపరాధము క్షమించువారు లాగున మా అపరాధము క్షమించు. శోధనలో తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ ఆదరణ కూడిన మనలకు మనకు అలాగే ఈ దేశంలో నివాసం చేస్తున్న ప్రతి వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎవరు వెళ్ళొద్దు. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట, సువార్త ఎవరు అచ్యుతవల్లి ఇందాక గ్యాప్ ఇచ్చింది కదా, అచ్యుతవల్లి పాడుతుంది. ఈ పాట పాడుతున్న టైంలో యవనస్తులైన వారు ఆ కేకు వరుస క్రమంలో కట్ చేసి ఈ మీరే అందరికీ కూడా కవర్స్ తెచ్చారా? అందరు కూడా ఈ యవనస్తులైన బిడ్డలు కూర్చున్న వారందరూ కూడా సరఫరా చేస్తారు. ఆ తద్ ఆ తదుపరి మనకు వాగ్దానాలు ఉన్నాయి. ఈ కేక్ తీసుకున్న తర్వాత మరలా అందరూ కూడా కంప్లీట్ ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత క్రమంగా వాగ్దానాలు తీసుకుంటాక ఇక్కడికి వచ్చినట్లయితే మీ పేరు రాయమంటే మేము రాస్తాం. మీరు ఎన్ని కార్డులు తీసుకుంటే అన్ని కార్డులు కూడా రాయమంటే రాస్తాం. ప్రార్థనాపూర్వకంగా మీకు కృతజ్ఞత అర్పణ అర్పించి ఆ కానుక అది తీసుకుంటే సంతోషంగా మీరు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం.
పరమందు.